బోన్సాయ్ అనేది చిన్న కుండలో పెద్ద చెట్టులాగా పెంచే ఒక ప్రత్యేకమైన కళ. బోన్ అంటే కుండ, సాయ్ అంటే మొక్క అనే జపనీస్ పదాల నుండి దీనికి బోన్సాయ్ అనే పేరు వచ్చింది. వీటిని ప్రత్యేకమైన శైలిలో కత్తిరించి ఆకారం ఇచ్చి ఇంటి డెకరేషన్కు ఉపయోగిస్తారు. బోన్సాయ్ మొక్కల కోసం ఉపయోగించే చెట్లలో ఫైకస్, జానిపర్, బోగన్విల్లా, నిమ్మ చెట్టు, చింత చెట్టు, జామ, జేడు మొక్క వంటివి తక్కువ శ్రద్ధలో బాగా పెరుగుతాయి. సరైన మట్టి, నీరు, ఎరువు, కత్తిరింపులో శ్రద్ధ తీసుకుంటే ఈ మొక్కలు 50 నుండి 100 సంవత్సరాల వరకు జీవించగలవు. వీటిని చిన్న కుండలో వర్మి కంపోస్ట్, ఇసుక, ఎరువు కలిగిన మట్టి మిశ్రమంలో నాటాలి. మట్టి తడిగా ఉండేలా అలాగే నీరు నిల్వకుండా చూసుకోవాలి. లేదంటే వేర్ల కుళ్ళు సమస్య వస్తుంది. వేసవిలో రోజుకు ఒకసారి, చలికాలంలో 2 రోజులకు ఒకసారి నీరు పోస్తే సరిపోతుంది. మొక్కను వేలలో ప్రూనింగ్ చేయడం ద్వారా మనకు కావాల్సిన ఆకారంలో పెరిగేలా చేసుకోవచ్చు. బోన్సాయ్ మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఉత్పత్తి చేయడం ద్వారా గాలి శుద్ధి చేస్తాయి. మొక్కల వయసు, ఆకారం మరియు జాతి మీద ఆధారపడి ఒక బోన్సాయ్ మొక్క ధర 200 రూపాయల నుండి 3000 రూపాయల వరకు ఉండవచ్చు. బోన్సాయ్ మొక్కల కోసం ఒక చిన్న నర్సరీ లేదా బిజినెస్ స్టార్ట్ చేసే ప్రోడక్ట్ను ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా కూడా మార్కెటింగ్ చేస్తున్నారు.